నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. శొంఠి, dry ginger. అల్లాన్ని ఎండబెడితే వచ్చేదే శొంఠి. శొంఠి కొమ్ములు దొరుకుతాయి, శొంఠి పొడి కూడా దొరుకుతుంది. రాజస్థానీ టీ అని చెప్పి దాంట్లో శొంఠి పొడి వేస్తారు. దాంతోపాటు తేనె కూడా కలుపుకొని వాడితే, శొంఠి తేనె వేసుకుని టీ తాగితే బ్రహ్మాండంగా రుచికరంగా ఉంటుంది. శొంఠిని కొంతమంది మజ్జిగలో వేసుకుంటారు, శొంఠిని చెరుకు రసంలో కూడా వేసుకుంటూ ఉంటారు. దీంట్లో శొంఠిలో vitamin B6 pyridoxine, vitamin B12 cobalamin, vitamin C, vitamin D ఉంటాయి. ఖనిజ లవణాలు సోడియం, పొటాషియం, ఐరన్, మెగ్నీషియం, కాల్షియంలు. వీటి వల్ల మనకు విశేషమైన ఆరోగ్య ప్రయోజనాలు సమకూరుతాయి. శొంఠి వినియోగం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉన్నాయి. వీటిలో అన్నిటికంటే ప్రప్రథమం, కీలకము, ముఖ్యమైనది మొదటిది షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవారు శొంఠి వినియోగం వల్ల షుగరు నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజ్ శాతము స్థిరీకరించబడుతుంది. అందువల్ల షుగర్ జబ్బు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా శొంఠి వినియోగించటం ఆరోగ్యకరము, శ్రేయస్కరము, శ్రేష్టము, ఆనందదాయకము కూడా. 2, స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు శొంఠి వినియోగం వల్ల పొట్టలో కొవ్వు కరుగుతుంది, పిరుదలు తొడల్లో ఉండే కొవ్వు కరుగుతుంది, బరువు తగ్గుతారు. స్థూలకాయం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెడ ముందు భాగాన సీతాకోక చిలుకాకారములుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా చూసుకోవాలి. రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేసినప్పుడు T3, T4 తగ్గినా, TSH పెరిగినా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయటం లేదని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించి ఉదయము పరగడుపున జీవితకాలము 25 మైక్రోగ్రాముల నుంచి 200 మైక్రోగ్రాముల వరకు థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడాలి. థైరాయిడ్ గ్రంథి నుంచి థైరాక్సిన్ అనే హార్మోన్ ఉత్పత్తి కావాలంటే దానికి ముడి సరుకు అయోడిన్. మనం ఇంట్లో వాడే అయోడిన్ అంటే ఎక్కడ దొరుకుతుంది మనకి? ఇంట్లో ఉప్పులో ఉంటుంది. మనం అయోడైజ్డ్ సాల్ట్ వాడటము ద్వారా దాంట్లో అయోడిన్ మనకు లభిస్తుంది. కనుక మీరు వాడే ఉప్పు దానిలో చూడండి, ఆ ప్యాకింగ్ మీద అయోడిన్ ఉందా లేదా అని. లేదు, మనకి మార్కెట్లో గత 3 దశాబ్దాలుగా Annapurna iodise salt, Tata iodise salt అని లభిస్తున్నాయి, వాడండి. అయోడిన్ లోపించిన వాళ్ళకి థైరాక్సిన్ ఉత్పత్తి తగ్గుతుంది, వాళ్ళకు స్థూలకాయం వచ్చే అవకాశం ఉన్నది. ఇక 3, శ్వాస సమస్యలకు శొంఠి చెక్ పెడుతుంది. పాలల్లో శొంఠి వేసుకుని తాగితే ఆ శ్వాస సమస్యలకు చెక్ పడుతుంది. పాలు, శొంఠి, తేనె, ఒక స్పూను తేనె, చిటికెడు శొంఠి. గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, గొంతు బొంగురు, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటము, సైనస్ సమస్యలు, ఇసినోఫీలియా, ఆస్తమా, ఉబ్బసం, దగ్గితే కళ్ళి, గళ్ళ, స్ఫుటం పట్టం, తుమ్ములు, ఇలాంటి సమస్యలకు పూర్తిగా పరిష్కార మార్గం శొంఠిని వినియోగించటం. ఇక 4, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తి పెరుగుతుంది. అజీర్తిని తిప్పికొడుతుంది. జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది. గ్యాస్ ట్రబులు, అసిడిటీ, పొట్టలో మంట, పొట్టలో నొప్పి, ఛాతీలో మంట, పుల్లటి తేపులు, పొట్టలో గుడగుడ గ్యాసు, దుర్వాసనతో కూడిన అపాన వాయువు, వీటన్నిటినీ కూడా సమర్థవంతంగా చెక్ పెడుతుంది. 5, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. 6, మనం ఏదైనా తింటున్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఎక్కిళ్ళు వస్తాయి. ఎక్కిళ్ళు అంటే హిక్కప్. ఎక్కిళ్ళు వచ్చినప్పుడు మంచినీళ్ళు గ్లాసులో తీసుకుని కొద్ది కొద్దిగా తాగితే చాలా వరకు పోతాయి. ఎక్కిళ్ళు వచ్చి తగ్గనప్పుడు సొంటిని పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ వేసుకుని తాగితే సొంటి ఎక్కిళ్లను నియంత్రిస్తుంది. సొంటి వాడిన తర్వాత కూడా తగ్గకపోతే మందుల షాప్కి వెళ్ళి లియోఫెన్, LIOFEN, లియోఫెన్ అనే ట్యాబ్లెట్ 10 మిల్లీగ్రాములు దొరుకుతుంది, 25 మిల్లీగ్రాములు దొరుకుతుంది. 3 పూట్ల 3 వేసుకుంటే తగ్గిపోతుంది. దీర్ఘకాలికముగా ఎక్కిళ్ళు వాటిని మీరు ఈ చిట్కా వాడద్దు. 10 రోజులు 15 రోజులుగా ఎక్కిళ్ళు ఉన్నాయంటే మూత్రపిండాలు పాడైపోయినప్పుడు, రక్తంలో క్రియాటినిన్ పెరిగినప్పుడు కూడా ఎక్కిళ్ళు వస్తాయి. దాన్ని చిట్కాలతో కాలయాపన చేయొద్దు. 7, దంత ఆరోగ్యాన్ని కాపాడుతుంది. పిప్పి పళ్ళు, పుచ్చుపళ్ళు, దంతక్షయము, దంతాలలో కుహరాలు, క్యావిటీలు రాకుండా నిరోధించడం, చిగుళ్ళ నుంచి రక్తం కారకుండా చేయటం, నోటి దుర్వాసనని నివారిస్తుంది. 8, ఈ మధ్యకాలంలో మధ్య వయసులోనే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. మోకాళ్లలో ఉండే గుజ్జు, జిగురు తగ్గటం వల్ల మోకాళ్ళ నొప్పి, మోకాళ్లలో నీరు చేరటం, నడుస్తున్నప్పుడు కిర్రు కిర్రు శబ్దం, కటకట అనే శబ్దం, టకటక అనే శబ్దాలు వస్తుంటాయి. అలాంటి మోకాళ్ల నొప్పులకు, కీళ్లవాతానికి చక్కటి పరిష్కార మార్గం సొంటి. 9, తలనొప్పి, పార్శ్వపు నొప్పి. పార్శ్వపు నొప్పి అనగా ఒక పక్కే తలనొప్పి వస్తుంది, కళ్ళల్లో లైట్లు పడినట్టుంటుంది, వికారము, వాంతి ఉంటుంది. ఈ పార్శ్వపు నొప్పినే మైగ్రేన్ అంటారు. మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, నిద్ర సరిగా రాకపోవటం, ఇవన్నిటి కారణాల వల్ల మైగ్రేన్ వస్తుంది.
శొంఠి వేసుకుని టీ తాగటం వల్ల తలనొప్పి తగ్గుతుంది, పార్శ్వపు నొప్పి రాకుండా నివారిస్తుంది. 10 మహిళలకు ఎవరికైతే పీరియడ్ నెలసరి సమస్యలు ఉన్నాయో, నెలసరి సమస్యలు క్రమబద్ధంగా రాకుండా ఉండటం, పీరియడ్ వచ్చినప్పుడు పొత్తి కడుపులో తీవ్రమైన నొప్పి, ఒక నెలలో 15 రోజులకు రావటం, మరొక నెల 45 రోజులకు రావటం, ఈ విధంగా పీరియడ్ నెలసరి సమస్యలు ఉన్నవారికి శొంఠి వినియోగం వల్ల హార్మోన్లు క్రమబద్ధీకరించబడి సరైన సమయానికి ఈ పీరియడ్స్ నెలసరి రావటం జరుగుతుంది. కనుక 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు కలిగిన శొంఠి, వీటన్నిట్లలో కూడా అతి ముఖ్యమైనది షుగర్ వ్యాధి నియంత్రణ, స్థూలకాయము భారీకాయం ఉన్నవాళ్ళు బరువు తగ్గటము. కనుక శొంఠిని క్రమం తప్పకుండా ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా దీన్ని వినియోగించవచ్చు.